Mega prince Varun Tej November 1న ఓ ఇంటివాడు కాబోతున్నాడు. ఆల్రెడీ మెగా హీరోలంతా ఈ పెళ్లి సందడితోనే బిజీ అయ్యారు. అంతా బానే ఉంది. కానీ ఇక్కడ కథలో ట్విస్ట్ ఏంటంటే మరో ఇద్దరు మెగా హీరోల పెళ్లి గుసగుసలు పెరిగాయి. సాయి తేజ్, వైష్ణవ్ తేజ్ ఇలా ఇద్దరికి వెడ్డింగ్ బెల్స్ మోగే అవకాశం మరికొన్ని వారాల్లోనే ఉందట. ఆ సంగతి ఏంటో చూసేయండి.
వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి ఇద్దరూ నవంబర్ 1న మధ్యాహ్నం 2:38 ఏడడుగులు నడవబోతున్నారు. 31కి హల్దీ, మెహందీ కార్యక్రమాలు జరిగితే నవంబర్ 1న పెళ్లి, రాత్రి రిసెప్షన్ ప్లాన్ చేశారు. మొత్తంగా మెగా ఫ్యామిలీస్ అన్నీ ఇటలీలో ఈ పెళ్లి సందడితోనే బిజీ అయ్యాయి. మెగా హీరోల్లో ఇంకా పెళ్లి కాని ప్రసాదులంటే సాయి తేజ్, తన తమ్ముడు వైష్ణవ్ తేజ్. ఈ ఇద్దరికీ కూడా పెళ్లి కల వచ్చిందంటున్నారు. ముందుగా సాయి తేజ్ పెళ్లి వార్త సంక్రాంతి తర్వాత వచ్చే ఛాన్స్ ఉందట. సంపత్ నంది మేకింగ్ లో మూవీ చేయనున్న సాయి తేజ్ ఆ సినిమా కంటే ముందే తన పెళ్లి వార్త చెప్పేలా ఉన్నాడంటున్నారు. సంక్రాంతి తర్వాత అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంది. 2024 దసరాకి ముందే తను కూడా ఏడడుగులు నడిచే అవకాశం ఉంది. సాయి తేజ్ పెళ్లి దసరా ముందైతే వైష్ణవ్ తేజ్ పెళ్లి దీపావళి ముందంటూ గుసగుసలు పెరిగాయి. మొత్తానికి మెగా హీరోల్లో వరుణ్ తేజ్ పెళ్లి తర్వాత వరుసగా సాయి తేజ్, వైష్ణవ్ తేజ్ పెళ్లిలు కూడా జరిగేలా ఉన్నాయి. గుసగుసలు కూడా కాస్త నిజమేమో అనేలా వినిపిస్తున్నాయి. మెగా ఫ్యామిలీస్ అన్నీ ఇటలీలో వరుణ్ తేజ్ పెళ్లి హడావుడిలో బిజీ అయ్యాయి. చిరు, పవన్, బన్నీ, చరణ్ ఇలా అంతా ఫ్యామిలీస్తో సహా ఇటలీలో సందడి చేస్తున్నారు. హైదరాబాద్లో స్పెషల్ రిసెప్షన్ ని కూడా ప్లాన్ చేశారు.